మమితా బైజు ప్రస్తుతం ఇండస్ట్రీలో ఒక భారీ జోరుతో ముందుకు సాగుతోంది. ప్రేమలు సినిమాతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించిన ఈ అమ్మడు మలయాళ చిత్రసీమలో తన పేరును బాగా ముద్ర వేసుకుంది. ఐదు సంవత్సరాల పాటు మలయాళ చిత్రాల్లో నటించినప్పటికీ ఆమెకు పెద్దగా గుర్తింపు రావలేదు. కానీ ప్రేమలు సినిమా హిట్ అవడం మమితాకు వరుస ఆఫర్లను తెచ్చింది. ప్రస్తుతం ఆమెకు మలయాళ, కోలీవుడ్ కూడా వక్రంగా ఆఫర్లు ఇస్తోంది. విజయ్ హీరోగా నటిస్తున్న జననాయగన్ సినిమాలో కీలక పాత్ర పోషించే అవకాశం ఆమెకు దక్కింది. ఈ పాత్ర గురించి అధికారికంగా క్లారిటీ రాలేదు. కానీ భగవంత్ కేసరి సినిమాలో శ్రీలీల పోషించిన పాత్రను మమితా పోషించే అవకాశం ఉందని టాక్ ఉంది. జననాయగన్ సినిమా తర్వాత ఇరండు వానం సినిమా కూడా మమితాతో కమిట్ అయింది. అలాగే ప్రేమలు టూ సినిమాకు కూడా ఆమె చేతిలో ఓకే చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. ఇవి కాకుండా ధనుష్ చేయబోయే కొత్త సినిమా కోసం కూడా మమితా బైజు ఎంపికైనట్లు సమాచారం. విఘ్నేష్ రాజా దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ సినిమాపై కోలీవుడ్లో పెద్ద అంచనాలు ఉన్నాయి. తెలుగు ఇండస్ట్రీలో కూడా మమితా బైజు క్రేజ్ పెరిగింది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో ప్రదీప్ రంగనాథ్ హీరోగా ఒక సినిమా కన్ఫర్మ్ అయింది. ఆ సినిమాలో మమితా హీరోయిన్గా నటించేందుకు ఎంపిక చేయబడ్డారని వార్తలు వస్తున్నాయి. ఇది తెలుగు మరియు తమిళ భాషల్లో ఒకే సమయంలో విడుదల చేయబడుతోందని తెలుస్తోంది. మమితా బైజు ప్రస్తుతం ప్రేమలు సినిమా విజయం తర్వాత అధిక సంఖ్యలో సినిమాలతో బిజీగా ఉంది. టాలీవుడ్లోనూ ఆమెకు అవకాశాలు పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. దాంతో ఆమె క్రేజ్ మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. మమిత తన శ్రమతో ఇండస్ట్రీలో తన స్థానం ఏర్పరచుకుంటూ తన కెరియర్లో సరికొత్త మలుపులు తీసుకుంటున్నట్లు స్పష్టమవుతోంది.